Hi friends, welcome to Raji Gorukalu. ఈరోజు వచ్చేసి మనము ముగ్గుల డిజైన్స్, చాలా సింపుల్ ముగ్గుల డిజైన్స్ నేర్చుకుందామండి. రాని వాళ్ళు కూడా చాలా చక్కగా వేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి రాజీ గోరుకల్ని. ఇప్పుడు వచ్చేసి మనము ముగ్గులు వేసుకుంటూ ఒక కథను విందాము. అనగనగా ఒక అడవిలో తోడేలు ఉండేది. అడవిలో జంతువులను చంపి తిని ఆకలి తీర్చుకునేది. ఒకసారి మాత్రం ఎంత వెతికినా దానికి ఆహారం దొరకలేదు. అలాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకల్ని చంపి అడవికి తెచ్చుకుని తింటూ ఉండేది. తోడేళ్ళు చేసే పనులన్నీ ఆ అడవిలో ఉండే ఒక కోతి గమనించేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేసే పనుల గురించి కోతికి గొప్పలు చెప్పేది. యజమానులకు తెలియకుండా మేకలను ఎలా చంపుతుందో కోతికి వివరించి చెప్పేది. ఆ మాటలు విని కోతికి తోడేలు ఊరి వాళ్ళ కళ్ళు కప్పి మేకల్ని ఏ విధంగా పట్టుకుంటుందో చూడాలనిపించింది. ఒకరోజు కోతి, నువ్వు ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకు వెళ్తావా? నీ పనితనం చూద్దాం అని తోడేలును అడిగింది. దానికి తోడేలు, ఈ రాత్రికి నిన్ను తీసుకెళ్తాను, సిద్ధంగా ఉండు అని చెప్పింది. తన ముచ్చట తీరబోతుందని కోతి చాలా మురిసిపోయింది. ఈ లోపల తమ మేకలను అప్పటికప్పుడు మాయమవుతున్నాయని ఊరు వాళ్ళు గమనించారు. ఆ సంగతి ఏంటో తెలుసుకోవాలని కొందరు యువకులు మేకలకు కాపలా కాయసాగారు. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది. మేకలను తినడానికి వాటి దగ్గర దగ్గర తోడేలు వెళ్ళటానికి ఆ యువకులు గమనించారు. మేకలు ఎలా మాయమవుతున్నాయో వారికి అర్థమైంది. వెంటనే తోడేళ్ళు పైన కర్రతో దాడి చేశారు. పక్కనే ఉన్న కోతిని కూడా కొట్టసాగారు. ఆ దెబ్బలు తట్టుకోలేక కోతి, మీ మేకల్ని తినడానికి వచ్చింది తోడేలు, నేను కాదు కదా, నన్నెందుకు కొడుతున్నారు, వదిలేయండి అని ప్రాధేయపడింది. తోడేలుకు సాయంగా వచ్చిన నిన్ను ఎలా విడిచిపెడతాం అంటూ గట్టిగా కొట్టసాగారు. ఆ యువకులు తోడేలు వైపు తిరగగానే కోతి నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకుంది. బతికి జీవుడా అనుకుంటూ అడవిలోకి చేరుకుంది. దొంగతనం చేయడమే కాదు, దొంగ పనులు చేసేవారి పక్కన ఉండడం కూడా తప్పే. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి తక్కువ పనులు చెయ్యకూడదని లెంపలేసుకుంది. ఈ రోజుకి ఇదే అండి కథ. ప్లీజ్ అండి, ఈ ముగ్గులు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రయిబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే కామెంట్ చేయండి బాగుందని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ కథ పేరు వచ్చేసి చెడ్డ సాహసం, చెడ్డ సావాసం. Thank you, thank you for watching.